Hi, hello, good evening, Aadab, నమస్తే. మీరు చూస్తున్నారు Bhagyamma Foods. నేను మీ సతీష్ మోహన్. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అందరూ ఇష్టపడే సేమియా ఉప్మా ఎలా తయారు చేయాలో చూపిద్దాం ఫ్రెండ్స్. ముందైతే మనం ఒక గిన్నె తీసుకున్నాం, దాంట్లో ఆయిల్ వేసుకున్నామండి. ఆయిల్ వేడైంది. ఇప్పుడు దీంట్లో చాప్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు, అదేవిధంగా పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలండి. ఇక్కడ ఒక క్లిప్ మిస్ అయిందండి. ఆ తర్వాత దీంట్లో మేము తాలింపు గింజలు, కరివేపాకు వేసుకున్నాం. తర్వాత కొద్దిగా వాటర్ పోసాము, ఒక స్పూను ఆయిల్ కూడా వేసామండి. తర్వాత ఈ మొత్తాన్ని కలుపుకున్నాం. దీంట్లో ఒక స్పూను సాల్ట్ కూడా వేసి ఈ మొత్తాన్ని ఈ విధంగా కలుపుకొని చూసారు కదా, ఈ విధంగా బాయిల్ అవ్వాలండి. మొత్తం వేడైన తర్వాత ఈలోపు అది ఉడికించుకునే లోపు మేమైతే సేమియా అనేది తీసుకున్నామండి. బ్యాంబినో సేమియా ఉంటుంది కదండి, దాన్ని కొంచెం వేయించాం ముందే. సో ఆ వేయించిన సేమియా దీంట్లో వేసుకొని ఈ మొత్తాన్ని ఈ విధంగా కలుపుకోవాలి. చూశారు కదండి, ఇది చక్కగా కొంచెం సేపు మనం ఉడికించుకోవాలి. సో ఆ తర్వాత మనం ఒక మూత పెట్టి దాన్ని చక్కగా ఉడికించుకోవాలండి. మేమైతే మూత పెట్టేసాం. ఒక ఫైవ్ మినిట్స్కి చక్కగా ఉడికిపోయింది. చూశారు కదండి, వాటర్ కూడా ఏం లేవు. అంతే అండి, ఎంతో రుచికరమైన వేడి వేడి బ్యాంబినో సేమియా, అదే అండి సేమియా ఉప్మా రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి వంటకాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Bye friends.